ఫైనల్లీ అయితే నా బర్త్డే అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఫోటో వస్తుంది, మీరు కూడా ట్రై చేయండి. సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. నచ్చితే like and share subscribe. Biryani ready అయిపోయింది. సో టేస్ట్ ఎట్లుందో మా వాళ్ళని అడిగి చెప్తాను మీకు కూడా.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో ఇవాళ అయితే నా బర్త్డే అన్నమాట. సో నా బర్త్డే రోజు అయితే స్పెషల్గా అయితే మా ఇంట్లో వాళ్ళకి ఆ బిర్యానీ అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నా. మరి ఎట్లా చేసినా ఏంటిది అనేది నా స్టైల్లో నేను ఎట్లా చేసినా అనేది అయితే మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఎక్కువ ఏం ఐటమ్స్ లేకుండా సింపుల్గా మన ఇంట్లో ఉండే ఐటమ్స్తోనైతే చేస్తున్నా ఫ్రెండ్స్. సో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో ఎట్లా చేసినా అనేది ఇప్పుడు చూసేద్దాము.
సో ఫస్ట్ అయితే చికెన్ని మంచిగా వాష్ చేసుకున్నా. సో ఇందులో ఉప్పు కారం వేసేసి నానబెట్టేద్దాం ఒక హాఫ్ అన్ అవర్ పాటు. అయితే మనకి కావాల్సినంత ఉప్పు కారం అయితే వేసుకోవాలి. నేనైతే ఒక half K G chicken and K G biryani rice అయితే చేస్తున్నా. సో ఉప్పు కారం పసుపు వేసుకోవాలి. అండ్ ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా మూడు ఒకే దాంట్లో కలిపేసి పెట్టిన. అండ్ నెక్స్ట్ వచ్చేసి మిర్చి అండ్ లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం బిర్యానీ ఆకు, యాలకులు అండ్ పెరుగు. సో ఇప్పుడు పెరుగు వేసుకోవాలి. మనం పెరుగు ఎంత ఎక్కువ వేసుకుంటే మనకి బిర్యానీ అంత మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. సో ఇప్పుడు చేయితోనైతే కలిపేస్తాం మంచిగా. మరి దీనికి వాయిస్ ఇద్దాం, లైట్ పెడదాం బన్నీ గిడ మరి. సో ఇదైతే మంచిగా ఒక టెన్ మినిట్స్ లేదా ట్వంటీ మినిట్స్ అట్లా నానబెట్టేసిన పక్కన పెట్టేసేద్దాం. ఇప్పుడైతే రైస్, సో ఇప్పుడు రైస్ని మంచిగా వాష్ చేసుకొని నానబెట్టేసుకుందాం. వాష్ చేసుకుందాం.
ఒక పది నిమిషాలు అయితే నానబెట్టుకుందాం. ఇప్పుడైతే ఒక ట్వంటీ మినిట్స్ అయితే నానబెట్టేసుకున్నా కదా. ఏందన్నా ఇప్పుడు తాలింపు అయితే పెట్టేస్తున్నా. సో నేను ఎట్లా చేస్తా అనేది అయితే చూపిస్తా. కొంచెం అల్లం కొత్తిమీర దంచుకొని వేసుకోవాలి. ఆనియన్స్ పైన వేసుకోవాలి. అండ్ కొంచెం నిమ్మకాయ కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. అండ్ మనకి బిర్యానీ మస్తు టేస్ట్ రావాలంటే కొన్ని కాజులు పేస్ట్ కాజులు పట్టుకొని పేస్ట్ చేసుకోవాలా, మస్తు టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. అంటే కొబ్బరి కానీ అట్లాంటి కొంచెం కాజు పేస్ట్ అయితే వేసుకుందాం, టేస్ట్ మస్తు వస్తుంది. సో ఇప్పుడైతే కాజు పేస్ట్ అయితే వేసేసుకుందాం. ఇట్లా కాజు కాజు పేస్ట్ వేసుకోండి ఫ్రెండ్స్, బిర్యానీ అయితే మస్తు టేస్ట్ వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇప్పుడైతే రైస్ అయితే ఎసరు పెట్టేసుకుందాం. ఒక పక్కనైతే కర్రీ ఉడికిపోతుంది. సో ఇప్పుడైతే మనం రైస్కి ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా. సో అందులో అయితే కరివేపాకు, మిర్చి, బిర్యానీ ఆకు అండ్ కొంచెం కొత్తిమీర, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి సరిపడా. అంటే రైస్కి సరిపడా మనం సాల్ట్ వేసుకోవాలి.
సో ఇంకా రైస్ అయితే ఇంకా ఎసరు వచ్చేసింది అన్నమాట. అండ్ రైస్ అయితే వేసేస్తున్నాను. సో ఎప్పుడైనా మనం బిర్యానీ చేసేటప్పుడు వాటర్ అనేది ఎసరు వచ్చిన తర్వాత మనం బియ్యం వేయాలి. అట్లా వేస్తే మనకి తొందరగా రైస్ అనేది కుక్ కుక్ అయిపోతుంది అన్నమాట. మనం ఎసరు రాకుండా వేస్తే మనకి రైస్ అనేది తొందరగా ఉడకదు. సో కంపల్సరీ కూడా రైస్ ఎసరు వచ్చే ఎసరు వచ్చిన తర్వాత రైస్ అనేది వేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. సో చాలామంది అట్లానే వేసేస్తారు. అట్లా వేస్తే మనకి రైస్ అనేది తొందరగా ఉడకదు. సో ఇప్పుడైతే ఇంకా రైస్ అయితే ఉడికిపోయింది, ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికింది. ఇప్పుడైతే దమ్ పెట్టేస్తాను. అండ్ కర్రీ అయిపోయింది, ఒక పక్కన రైస్ అయిపోయింది. సో ఇప్పుడైతే దమ్మింగ్ టైం అన్నమాట. సో మనము ఎప్పుడైనా సరే బిర్యానీ మనం దమ్ పెట్టేటప్పుడు కింద ఫస్ట్ అయితే మనం కర్రీ అసలు వేసుకోవద్దు, మొత్తం మాడిపోతుంది. సో మనం రైస్ని ఫస్ట్ వేసుకున్న తర్వాత లేయర్స్ పెట్టుకుంటాం కదా, రైస్ కింద వేసిన తర్వాత కర్రీ అండ్ రైస్ అట్లా పెట్టుకోవాలి. మళ్ళీ పైన కూడా రైస్ రైసే పెట్టుకోవాలి. సో పైన మనం రైస్ ఎందుకు పెట్టుకోవాలంటే పైన మనం కర్రీ వేస్తాం కదా, అది పీసెస్ అనేది ఎండిపోతాయి. సో ఆ దమ్ముకి వాటర్కి ఉంటాయి, కాకపోతే అంత టేస్ట్గా రాదు. పైన రైస్ కింద రైస్ ఉండేలాగా చూసుకోవాలన్నమాట. అండ్ కాజు పేస్ట్ వేసి బిర్యానీ చేసినాం కదా, మస్తు టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇట్లనే వేసుకోండి, ఒకసారి అయితే ట్రై చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో అట్లానే మీరు కూడా ఎట్లా చేస్తారనేది కూడా నాతో షేర్ చేసుకోండి, కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. అండ్ మీరు ఎట్లా ప్రిపేర్ చేస్తారనేది కూడా నాకు చెప్పండి. సో నా స్టైల్లో అయితే నాకు వచ్చిన విధంగా అయితే నేను ఇట్లా చేసిన ఫ్రెండ్స్. సూపర్ ఉంది, టేస్ట్ మాత్రం అదుర్స్తుంది, చాలా బాగుంది. సింపుల్, అంటే మనకి ఇంట్లో బయట ఏం తెచ్చుకోకుండానే నార్మల్గా అంటే మనకు వచ్చిన విధంగా మనం ఇట్లా వేసుకున్నాం అనుకో మస్తు టేస్ట్ ఉంటుంది. అప్పుడప్పుడు రొటీన్ డైలీ లాగా కాకుండా సమ్ టైమ్స్ మనం ఇట్లా కొంచెం వెరైటీగా చేసుకోవడానికి ట్రై చేయాలి.
సో ఫైనల్ అయితే మంచిగా ఫ్రైడ్ హ్యాండ్స్తోని ఇట్లా మంచిగా పైన వేసుకున్నాం అనుకో మస్తు టేస్ట్ వస్తుంది. మంచిగా దమ్ పెట్టుకుందాం ఇప్పుడు. సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. నచ్చితే like and share, subscribe. Bye bye. So final కూడా ఇట్లా టేస్ట్ ఉన్నది కూడా మాలో అడిగి చెప్తా చూడండి ఫైనల్ వరకు.
పర్లే.
సో మంచిగా దమ్ పెట్టిన ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే పెట్టిన. ఓపెన్ చేసి చూసేద్దాం. నైన్. సో మస్తు టేస్టీ అయిన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మరి లోపల ఉడికిందా? ఎస్, ఉడికేసింది, దమ్ అయితే అయిపోయింది. ఎల్లో కలర్ అయ్యో పోయి. సో చిల్డ్రన్ బిర్యానీ రెడీ అయిపోయింది. సో టేస్ట్ ఎట్లుందో మా వాళ్ళని అడిగి చెప్తా మీకు కూడా. బిర్యానీ అయితే మస్తు కలర్ఫుల్గా ఉందబ్బా. టేస్ట్ ఎట్లుంటుందో అలా అడిగేసి తెలుసుకుందాం.
ఒకసారి. ఆహా, మస్తు.
సో ఇక్కడైతే టేస్ట్ అడగడం జరిగింది, మంచిగా ఉందంట టేస్ట్ అయితే మాత్రం. అండ్ ఇప్పుడైతే నేను కూడా తినేస్తున్నా ఫైనల్గా, మస్తు అయింది బిర్యానీ అయితే.
మస్తుంది, మీరు కూడా ట్రై చేయండి.
అండ్ ఇప్పుడైతే కేక్ కటింగ్ అన్నమాట. మార్నింగ్ ఆల్రెడీ కేక్ కటింగ్ అయ్యింది. అండ్ ఇప్పుడు వచ్చేసి అయితే మా హస్బెండ్ కేక్ కట్ చేపిస్తున్నాడు అన్నమాట.
అలానే ఫోటో
నైట్ వచ్చేసి ఫుల్గా తినేసిన తర్వాత పీస్ఫుల్గా అయితే కేక్ కట్ చేసినాం అన్నమాట.
చిన్న అది గట్టిగా అనిపించింది నాకు.
సో ఇవాళ వీడియో ఇదన్నమాట ఫ్రెండ్స్. నా బర్త్డే ఇది పార్ట్ టూ వ్లాగ్. ఆల్రెడీ నేను ఒక వీడియో షేర్ చేశాను. సో I hope friends ఈ వీడియో అయితే మీకు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.
ఇట్లా తీసుకుందాం.
మమ్మీ మమ్మీ పెద్ద
ఫైనల్లీ అయితే నా బర్త్డే అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మా ఆదికి పెడతా. ఆది కేక్. మమ్మీకి హ్యాపీ బర్త్డే చెప్పు.
Mummy అది.
Happy birthday. Thank you. ఇటు ఈ హ్యాండ్ ఇవ్వాలి. Thank you. Bye చెప్పు.
బాయ్.
బాయ్.